ఆగండి, స్వైప్ చేసేయకండి. ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్, మీకు తెలియాలి. మీ ఇంట్లో ఎవరైనా అయ్యప్ప మాల వేసుకుంటే వాళ్ళకి తెలియాలి. అండ్ మీ చుట్టుపక్కల ఎవరైనా అయ్యప్ప మాల వేసుకుంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఇది ముందు మీరు చూడండి. ఏంటంటే in view of this scare, ఈ brain eating amoeba, brain eating bacteria ముక్కు ద్వారా మనం కంప్లీట్గా అక్కడ మునిగినప్పుడు, ఆ నదిలో పంబలో మునిగి మళ్ళీ దర్శనం చేసుకున్నప్పుడు మొత్తం ఇరుముడితో సహా మునుగుతారు కదా, అలా మునిగినప్పుడు తల ముంచకండి అని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. కేరళ గవర్నమెంట్ స్ట్రిక్ట్ డైరెక్టివ్స్ ఇచ్చింది. ఈ రోగం పూర్తిగా పోయేదాకా, ఇది మన ఎఫెక్ట్ చేయడం ఆపేదాకా దయచేసి ఈ ఇన్స్ట్రక్షన్స్ పాటించండి అని చెప్పి కేరళ గవర్నమెంట్ బోల్డన్ని డైరెక్టివ్స్ జారీ చేస్తుంది. సో తప్పకుండా వాటిని పాటించండి. చాలామంది ఇన్ఫెక్ట్ అవుతున్నారు, ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, హాస్పిటలైజ్ అవుతున్నారు, చాలామంది ప్రాణాలు కూడా పోతున్నాయి కదా. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ డైరెక్టివ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను, తప్పకుండా చూడండి. మీ ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా అయ్యప్ప మాల వేసుకుని కొన్నాళ్లలో దాన్ని విసర్జించే టైం వచ్చేటప్పటికి ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని బాగా వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు పాటిస్తేనే చాలా సేఫ్గా ఉంటుంది, జాగ్రత్తగా ఉంటుంది అనే విషయం మీరు తెలుసుకోండి. అందరికీ షేర్ చేయండి, ఇది చాలా ఇంపార్టెంట్.